క్యాండిల్ అక్కడ
నేను తీసుకున్న తర్వాత మీరు
కోవిడ్ అమరవీరులు, కోవిడ్ అమరవీరులు, కోవిడ్ అమరవీరులు.
अमर रहे, अमर रहे।
కోవిడ్ అమరవీరులు, కోవిడ్ అమరవీరులు. కోవిడ్ అమరవీరుల సంస్మరణ కార్యక్రమంలో విచ్చేసినటువంటి డాక్టర్ గురువారెడ్డి గారు, శ్రీనివాస్ గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, ధీరజ్ గారు మరియు స్వరూప మేడం గారు, 2019లో ప్రారంభమైనటువంటి కోవిడ్ వల్ల 2020, 2021లో కూడా మరి ప్రపంచం మొత్తాన్ని కూడా అతలాకుతలం చేసేసింది. అటువంటి సమయంలో ఇందాక శ్రీనివాసరావు గారు చెప్పినట్టు దానికి ఏ విధమైనటువంటి వైద్య చికిత్స కూడా లేదు. అటువంటి తరుణంలో మరి వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తూ మన దేశంలో దాదాపు 2000 మంది వైద్యులు, ఏదైతే ఈ కోవిడ్ చికిత్స చేస్తున్నటువంటి వైద్యులు మరి స్వర్గస్థులైనారని చెప్పుటకు మేము చింతిస్తున్నాం. అనేక వైద్యుల కుటుంబాలు మరి మానసికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, మొత్తం కుంగిపోయినాయి. ఇవాళ అనేక మంది వైద్యుల పిల్లలు కూడా అనాథలు అయిపోయారు. కాబట్టి ఈ సంస్మరణ కార్యక్రమంలో మేము మరి కేంద్ర ప్రభుత్వానికి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలకు కావచ్చు చెప్పాలనుకున్నది ఏంటంటే, ఏ విధంగా అయితే అమరులైనటువంటి జవాన్లకు, అమరులైనటువంటి పోలీసులకు వారి యొక్క కుటుంబాలను ప్రభుత్వం ఏ విధంగా అయితే మరి సహాయం చేస్తుందో, రక్షణ ఇస్తుందో, అదే విధమైనటువంటి రక్షణ మరి కోవిడ్తో జరిగినటువంటి యుద్ధంలో చివరికి మానవాళి గెలిచింది. అయితే ఆ గెలుపులో మరి ముందుండి పోరాడినటువంటి వైద్యులలో ఒక 2000 మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబాల్ని మరి గౌరవించాలి, వాళ్ళ కుటుంబాల్ని ఆదుకోవాలి అని చెప్పేసి మేమందరం విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక మన ప్రాంతం జగిత్యాల ప్రాంతం వరకు కనుక చూస్తే, ఇందాక గురువారెడ్డి గారు కావచ్చు, మరి వేణుగోపాల్ రెడ్డి గారు కావచ్చు చెప్పిర్రు, ఒక నలుగురు ఐదుగురం మన జగిత్యాల ప్రాంతంలో మరి ట్రీట్ చేసినాం. మేము కూడా కోవిడ్ ట్రీట్ చేస్తున్నటువంటి సమయంలో ఆ రోగం బారిన మేము కూడా పడ్డాం. కానీ దేవుని దయ వల్ల కావచ్చు, ఏదైతే చికిత్స పొంది మంచిగా అయినటువంటి మరి పేషెంట్ల యొక్క ఆశీర్వాదాలను కావచ్చు, అదృష్టవశాత్తు మా అందరం కూడా మరి ఏం కాకుండా మా యొక్క వృత్తిని కొనసాగించే అవకాశం మాకు కలిగింది. కానీ దురదృష్టవశాత్తు ఎవరైతే మరి స్వర్గస్థులయ్యారో వాళ్ళకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలి అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
20లో మనకు ఈ కోవిడ్ అనేది రావడం జరిగింది. ఆ కోవిడ్ వచ్చిన ఉధృతి చూస్తే అసలు మనమందరం సర్వైవ్ అవుతామనే ఒక డౌట్ కూడా ఉండెను. మాకైతే పర్టికులర్గా అసలు మేమే ఎఫెక్ట్ అయ్యి మేమే దానివల్ల చనిపోతామనే ఆ డౌట్స్ అనేవి చాలామంది డాక్టర్స్లో ఉండేవి. సో అట్లాంటి సందర్భాల్లో పనిచేయడం అనేది చాలా గొప్ప విషయం. ప్రైవేట్ డాక్టర్స్ అందరూ IMA తరఫున, తర్వాత ప్రభుత్వం తరఫున కూడా మన సిబ్బంది కూడా చాలా ప్రశంసాపూర్వకంగా పనిచేసి ఆ కోవిడ్ అన్నింటినీ అరికట్టడంలో చాలా చేశారు. ఉదాహరణకి IMA డాక్టర్స్ కూడా ఏంటంటే ఈ ట్రీట్ చేయాలంటే కూడా మనకు రిస్క్ అనేది ఉంటుంది. ఆ కోవిడ్ ఎంతైనా ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యే జబ్బు కాబట్టి చాలా రిస్క్ తీసుకున్నారు. అందుకోసం చాలామంది ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా కొంతమంది చనిపోవడం జరిగింది. పీపీ కిట్స్ వేసుకున్నా, లేకపోతే గ్లౌజ్ వేసుకున్నా, మాస్క్లు పెట్టుకున్నా, N95 రెండు పెట్టుకున్నా కూడా స్టిల్ ఏదో ఒక సమయంలో అది లోపలికి వెళ్ళిపోవడం వైరస్ అనేది, దానివల్ల లంగ్స్ డ్యామేజ్ కావడం, చనిపోవడం అనేది జరిగింది. సుమారు ఒక మహారాష్ట్రలో మనం చూసుకుంటే సుమారు 60 మంది డెత్ కావడం జరిగింది. డాక్టర్సే కాకుండా చాలా రిస్క్, వాళ్ళ ఫ్యామిలీని రిస్క్ తీసుకొని, ఎందుకంటే ఈ కోవిడ్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత కొంచెం దగ్గు వచ్చినా కూడా వాళ్ళ ఫ్యామిలీకి దూరంగా ఉండడం కొన్ని డేస్. సో పేషెంట్లతో జాగ్రత్తగా ఉండాలి, ఐసీయూలో చాలా అల్ట్రా ఇంకా ఎక్స్ట్రా జాగ్రత్తగా ఉండాలి. ఫ్యామిలీకి వెళ్తే పొరపాటున వీళ్ళకి ఏమైనా దగ్గు వస్తే అది కోవిడ్ అనుకొని ఆ భయం కూడా ఉంటుంది. అయినా సరే ట్రీట్మెంట్ చేయడం, వాళ్ళకి మందులు వేయడం, వాళ్ళకి టెస్టింగ్ చేయడము, తర్వాత ఐసోలేషన్లో పెట్టడం, వాళ్ళని ఒక్కోసారి వీడియో కాల్ ద్వారా కూడా మానిటర్ చేస్తారు డాక్టర్స్. I appreciate మా డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున చనిపోయిన వాళ్ళందరికీ నేను నివాళులు అర్పిస్తున్నాం. మా డిపార్ట్మెంట్ తరఫున IMA యొక్క కృషిని కూడా మనం అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ఇట్లాంటి మహమ్మారులు రావద్దని కోరుకుందాం. ఉదాహరణకి మెటాన్యూమో వైరస్ అని ఒకటి మనం అందరూ భయపడ్డారు, కానీ లక్లీ ఏంటంటే మన దగ్గర ఎక్కువ కేసెస్ మన దగ్గర రాలేదు అవి. సో ఇంత కృషి చేసిన IMA డాక్టర్స్ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మా డిపార్ట్మెంట్ తరఫున. ఫర్దర్గా ఏదైనా వచ్చినా, ఇట్లాంటి ఏమైనా మహమ్మారులు ఏమైనా వచ్చినా కూడా IMA తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్ కలిసి పనిచేసి ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడడానికి మా వంతు సహకారం మా ఫీల్డ్ స్టాఫ్ తరఫున, మా డిఎంఓ గారి తరఫున, మా కలెక్టర్ గారి తరఫున మేము డెఫినెట్గా IMAతో కోఆర్డినేట్ చేసుకొని ఖచ్చితంగా కూడా ఈ మహమ్మారుల పోరాటంలో అందరం కలిసి పనిచేస్తామని ఆశిస్తున్నాను.